ఈరోజు breakfast నాది. నేను ఏ breakfast తింటున్నానో చూపిస్తా. బయట నుండి తెచ్చారు. కొంచెం ఆరోగ్యం బాగాలేదు అందుకని. ఏంటి ఇలా ఉంది ఏమో మరి. టిఫిన్లు ఇలా కూడా ప్యాకింగా? ఇంకోటి ఉంది ఏంటో సరే చూద్దాం. ఏం టిఫిన్? అరే అరే ఏంటి ఇడ్లీనేనా ఇలా ఉన్నాయంటే? అరే
గీ పొడి ఇడ్లీ.
బాగున్నాయి, ఏదో జున్నులాగా. ఇవి చట్నీ బౌల్స్ తెద్దామండు. ఇది కట్ చేయాలి కదా, సిజర్. వైట్ చట్నీ కొంచెం ఏంటో బాగాలేదు అందుకని ఇడ్లీ బయట నుండి తెప్పించుకున్నా. ఇది రెడ్ చట్నీనా? ఓకే.
సాంబార్.
సాంబారా? రెడ్ చట్నీ నేను రెడ్ అనుకున్నా, సాంబార్. Full full full. ఇది ఈరోజు నా breakfast. కానీ బుజ్జి బుజ్జిగా ముద్దు ముద్దుగా బాగున్నాయి చిన్న ఇడ్లీ. బాగుంది, జున్నులాగున్నాయి.
వేడి చేసుకుంటే ఇంకా బాగుంది.
సరేలే, ఆకలేస్తుంది. ఒక్కసారి ఇలా పెట్టేసుకుంటే వెళ్ళిపోతుంది. ఆకలేసేటప్పుడు ప్లేట్ పెట్టుకోవాలి, ఓవెన్లో వేడి చేసుకోవాలి, అది తెచ్చుకోవాలి, అవేమి వెళ్ళవు. ఫాస్ట్గా తింటాం ఒకటే ఉంటుంది. బాగుంది. ఇంకోటి ఏంటో ఉంది. ఈ ప్యాకెట్ ఏంటి? ఇవి కూడా అక్కడేనా?
అది సరిపోవడానికి కూడా లేదు.
అబ్బో, ఇదేదో డిఫరెంట్గా ఉంది.
ప్లేట్ ఉందా?
ప్లేట్ తెస్తా.
వడ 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 వడ. ఇది కూడా అదే చట్నీ కదా? అవేనా ఈ రెండింటికి చట్నీ? సాంబారు, వైట్ చట్నీ. ఓకే, మన ఇంట్లో అల్లం చట్నీ ఉంది, అల్లం చట్నీ వేసుకోవచ్చు. కిచెన్లో సౌండ్లు బాగా వినిపిస్తున్నాయి కదా. వడ, ఇడ్లీ వడ. బాగుంది. దమ్మాయిగూడలో తాజా అక్కడ నుండి తీసుకొచ్చారు. ఇది ఎక్కడుందంటే దుబాయ్ బిల్డింగ్ అని ఉంటుంది, దాని దగ్గరలో ఉంది. వెళ్ళి తీసుకొచ్చారనమాట. చాలా బాగుంది. ఈ ఇడ్లీ మీద చిన్న చిన్న ఇడ్లీలు కదా, నెయ్యి వేశారు, పైన కారపొడి వేశారు, చాలా బాగుంది. నేనైతే దీనికి రేటింగ్ ఒక 5 అవుట్ ఆఫ్ 5కి 5 ఇస్తా. అంత బాగుంది. నెయ్యి కూడా వేసారు కదా, చాలా బాగుంది. సో మీరు కూడా వెళ్ళి తీసుకోవచ్చు, తినొచ్చు. నాకు నచ్చింది కదా చెప్తున్నా మీకు, నేను సజెషన్ చేస్తున్నా. మీరు వెళ్ళొచ్చు, తీసుకోవచ్చు. చాలా బాగుంది, హైజీనిక్గా ఉంది. టేస్ట్ అయితే ఎదిరిపోయింది ఇడ్లీ మీద. మనము ఇంట్లో మనకి నెయ్యి ఉన్నా మనం వేసుకోం కదా, ఉంటుంది కానీ ఎందుకో వేసుకోము. కానీ వీళ్ళు దీని మీద వేసి ఇచ్చారు. ఇలా వేసిస్తే చక్కగా తింటాము. కానీ మన ఇంట్లో మనం వేసుకొని తినాలంటే మాత్రం చెయ్యము కదా. చాలా బాగుందండి, మీరు కూడా వెళ్ళొచ్చు. ఎప్పుడైనా మీరు కూడా కావాల్సినప్పుడు తెచ్చుకోవచ్చు. చాలా బాగుంది. ఎప్పుడు మనమే చేయాలి కిచెన్లో పని కదా, అప్పుడప్పుడు ఇలా రెస్ట్ దొరకాలి. రోజు చేస్తున్నాం కదా, రెస్ట్ కావాలంటే రాదు. ఎప్పుడన్నా కొంచెం మనకి హెల్త్ కోఆపరేట్ చేయనప్పుడే మనకి రెస్ట్ ఉంటుంది అప్పుడు. లేకపోతే హెల్త్ అంతా బాగానే ఉందంటే రెస్ట్ ఉండదు. తీసుకుందామన్నా మనసు ఒప్పదు. హెల్త్ కోఆపరేట్ చేయనప్పుడే ఇలాంటి. ఇది నా breakfast ఈరోజు. ఓకేనా?